ఇలాగ ఉంటాయి, కొన్ని విషయాలు ఉంటాయి. ఈ విశ్వాస వీరుల జాబితాలో అగ్ని బలాన్ని చల్లార్చిన వారు షడ్రక్, మేష్, అబేద్నెగో. సింహము నోళ్ళు మూసిన వ్యక్తి ఎవరంట? దానియేలు. కాబట్టి ఈ యవనస్తులకు ఎందుకు అలాగ ఇచ్చినట్టు, ఒకటి, వారు జీవితంలో విశ్వాసము కలిగిన వారు దేవుని అందరి. కొన్ని సందర్భాల్లో మనం చూస్తాం, దేవుడు లేడని చెప్పే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా. దేవుడు లేడు, దేవుడు ఉంటే మాకు చూపించమంటారు. ఇట్లనే మనం కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఓ ప్రాంతంలో కాలేజీలో లెక్చరర్ ఆయన ఏమంటే ఆయన నాస్తికుడు, అంటే దేవుడు లేడని చెప్పేవారు నాస్తికులు. ఆయన అన్నాడంట, మీరు స్టూడెంట్స్ ప్రశ్న వేసాడంట, మీరు ఎప్పుడైనా దేవుణ్ణి చూశారా? నో, చూడలేదు సార్ అన్నారు. రెండోది, ఆ దేవుణ్ణి ఎప్పుడైనా మీరు టచ్ చేసినారా? టచ్ ఎప్పుడు దేవుడు టచ్ చేయలేదు కాబట్టి మీరు చూడలేదు, ఆయన టచ్ చేయలేదు కాబట్టి దేవుడు లేడు అని కంక్లూజన్ వచ్చేసాడు. ఏం చెప్తున్నాడు సార్? దేవుడు లేడని చెప్తున్నాడు. చూడండి, ఆ టైంలో ఆ అనేక కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు ఒక వ్యక్తి దైవ జ్ఞానం గల వ్యక్తి స్టూడెంట్ చేసి ఆయన ఏమంటే స్టూడెంట్ అన్నారు, సార్ సార్ మిమ్మల్ని ఒక ప్రశ్న అడగచ్చు సార్ అని అడుగునండి. ఏంటంటే, సార్ మీరు ఎప్పుడైనా మీ మెదడును మీరు చూసారా అని అడిగాడంట. మెదడును చూసారంటే ఎప్పుడు చూసారా? మన మెదడు మనం చూస్తామా? కనపడింది ఎప్పుడైనా? మన మెదడు చూసామా? చూడలేదు అన్నాడంట. రెండో ప్రశ్న, ఎప్పుడైనా మీ మెదడు మీరు టచ్ చేసినారా, పట్టుకున్నారా మెదడు అంటే? పట్టుకోలేదండి సార్. అయితే మీకు మెదడు లేదు సార్ అన్నాడంట. ఏమి లేదంటే మీకు మెదడు లేదు సార్, మైండ్ లేదు, మెదడు లేదు సార్ అన్నాడంట. ఎందుకంటే మీరు పట్టుకోలేదు, చూడలేదు కాబట్టి మీకు మెదడు లేదు, మైండ్ లేదు అన్నాడంట. చూడండి, దేవుడిని అంటే వాస్తవానికి శాస్త్రవేత్తలు, మనం శాస్త్రవేత్త ప్రపంచంలో సర్ ఐజాక్ న్యూటన్ శాస్త్రవేత్త కానీ ఆయన సైన్స్ పితామహుడు ఉండే శాస్త్రవేత్త, థామస్ అల్వా ఎడిసన్, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ప్రపంచంలో మీకు విషయం తెలుసా, 70% సైంటిస్టులు ప్రభువు నమ్మిన వారు. 70% ప్రపంచంలో సైంటిస్ట్ నోబెల్ ప్రైజులు పొందుకున్న వారు కావచ్చు. 100కు 70% అంటే చూడండి, చాలా మంది తెలియక అమాయకులు అజ్ఞానంగా దేవుడిని చులకనగా మాట్లాడతారు, దేవుడు లేదంటారు వాళ్ళందరూ. చూడండి, అలాంటి ఆయన శాస్త్రవేత్తలు తెలుసా, ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కనిపెట్టినంత కూడా ప్రపంచంలో ఆకాశ చంద్రమండలంకి వెళ్ళాడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కదండి. అక్కడ ఆకాశంలో చంద్రమండలంకి వెళ్ళి మొట్టమొదటి వెళ్ళింది ఆయన. వెళ్ళి ఆయన చంద్రమండలం మీద పలికిన మాటలు తెలుసా, ఒకే పదం మూడు సార్లు హల్లెలూయా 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 అనే పదం పలికినాడు. చూడండి, ఆయన తర్వాత ప్రభు కొరకు దేవుని కొరకు జీవించి విశ్వాసం కలిగి రిజైన్ చేసి కూడా దేవుని పరిచర్య చేస్తూ వచ్చినాడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్. అంటే ఇలాగ శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, ప్రపంచంలో ఎంతవరకు కనిపెట్టింది చూసిందంతా కూడా 1%. ఒక గొప్ప గ్రేట్ క్రిస్టియన్ శాస్త్రవేత్త ఏమంటారంటే, కనిపెట్టింది 1%, చాలా మంది ఏమంటారు, చూసి మాకు కనపడలేదు, దేవుడు లేడు అని కన్క్లూషన్కి వచ్చేస్తారు. కానీ మనిషి వెతికిందంతా కూడా 1%. ఆయన అన్నాడు, మిగిలిన 99% తెలియాలంటే దీన్ని సృష్టించిన సృష్టికర్త దేవుడు నోరు తెరిచి మాట్లాడితేనే తెలిసిందన్నాడు. అర్థమైందా? ఆ మిగిలిన 99% తెలియాలంటే దేవుడు వచ్చి మాట్లాడితే తెలుసు. ఇప్పుడు మనుషులు తెలిసినంత ప్రపంచంలో ఓన్లీ 1%, 1%. ఈ 1% చూసి దేవుడిని చెప్పడానికి వీలు లేదు. కాబట్టి చూడండి, ఒకటి.